మహబూబ్నగర్లో ఈరోజు పంచతంత్ర కాన్సెప్ట్ తోటి పార్క్ ఓపెనింగ్ చేయడం జరిగింది. యోగశాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు చాలా కాలంగా చెప్తున్నది ఏంటంటే, నడకలో కూడా వివిధ రకాల నేలలపై నడిస్తే అది కూడా ఒక రకంగా చికిత్స అవుతుంది. పాదం నుంచి మస్తిష్కం దాకా, అంటే బ్రెయిన్ దాకా అనేక నర్వ్ సెంటర్స్ ఉంటాయి. సో ఆ పాదంలాగా ఒత్తిడి పడితే ఒకటి కిడ్నీస్కి సంబంధించింది, ఒకటి లివర్కి సంబంధించింది, ఒకటి బ్రెయిన్కి సంబంధించింది, ఒకటి హార్ట్కి సంబంధించిన నర్వ నర్వస్ సిస్టమ్ మొత్తం కూడా యూనిఫామ్గా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క ఆర్గన్కి ఒక్కో రకంగా ప్రెషర్ వస్తే ఆ ఆకుపంక్చర్ విధానంలో బాడీ రిలాక్స్ అవుతుంది, కొన్ని కొన్ని రుగ్మతలు పోతాయి అనేది మన ఆయుర్వేదం కావచ్చు, యోగశాస్త్రంలో ఇవన్నీ రాసినారు పెద్దలు. సో వాటన్నిటినీ కూడా మన మహబూబ్నగర్ ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి పంచతంత్ర కాన్సెప్ట్ తోటి మన కార్పొరేషన్ ఇంజనీర్లు ఇది తయారు చేసిండ్రు. ఈరోజు దాన్ని మనం ఓపెనింగ్ చేసినాం. పిల్లలకు కూడా పార్కింగ్, మన ప్లే ఎక్విప్మెంట్ కూడా పెట్టుకున్నాము. ఈవినింగ్ టైము వాకర్స్ కావచ్చు, లేకుంటే చుట్టుపక్కల చుట్టుముట్టు ఉన్న కాలనీస్లో పేరెంట్స్ పిల్లలను తీసుకొని వచ్చుకొని ఇక్కడ స్పెండ్ చేసే విధంగా ఈ పార్కును డిజైన్ చేయడం జరిగింది. మహబూబ్ నగర్ పట్టణంలో ఇరవై పార్కులను మేము డిజైన్ చేస్తాం. ఎక్కడెక్కడైతే మనకు వీలవుతుందో జంక్షన్స్ డెవలప్మెంట్ కావచ్చు, ఓపెన్ స్పేసెస్ను పార్కుగా చేయొచ్చు. ఒక్కొక్క పార్క్ ఒక్కో రకంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. కార్పొరేషన్ అయినందుకు మహబూబ్ నగర్ను క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. ఒక మంచి పార్కును మన మున్సిపల్ ఇంజనీర్స్ డిజైన్ చేసిండ్రు. ఇంకా చాలా చోట్ల పార్క్స్ డిజైన్ చేసేది ఉంది. వాటన్నింటినీ కూడా ప్లానింగ్స్ చూస్తూ ఉన్నాం. అతి త్వరలోనే మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు ఒక ఇరవై పార్కులు అందుబాటులోకి తీసుకొస్తాం. ఈ ఒక్కరోజే నేను ఇనాగ్రేషన్ చేసినాం. ఇంకో ఐదు పార్కుల శంకుస్థాపన చేయడం జరిగింది.